నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 మే 2025 బుధవారం ఉదయం 7 గంటలకు వీడియో తీస్తున్నా. కరీంనగర్ వెళ్తున్నాం, చిన్న పని ఉంది. అయితే గత ఒక 2 నెలల నుంచి మనకు అన్ని సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్లలో ఒక ప్రాంతానికి సంబంధించిన వీడియో వస్తూ ఉంది. ఆ ప్రాంతం పేరు కగార్. అది మావోయిస్టు ప్రాబల్య ప్రాంతం, ఛత్తీస్గఢ్లో ఉంటుంది, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. కానీ అందులో ఉన్న దళ సభ్యులందరూ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళే. అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ ఎక్కడో కొంతమంది ఛత్తీస్గఢ్కు సంబంధించిన కొంతమంది ఉండి ఉంటారు. గత 2 నెలల నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక 50 పైన మంది, అది బెల్ట్ కానీ 50 పైన మంది ఎన్కౌంటర్లో చనిపోయారు. అయితే అవన్నీ న్యాచురల్గా జరిగే సంఘటనలు కాదు. ఒక మనిషి భగవంతుడిచ్చిన 100 సంవత్సరాల జీవితకాలాన్ని ఉద్యమం, బడుగు బలహీన వర్గాల కోసం నేను త్యాగం చేస్తున్నాను, జీవితాలను నాశనం చేసుకునే ఒక ప్రక్రియ నా ఉద్దేశంలో. 1990 ఆ పీరియడ్లో అప్పుడు భూస్వాములు, దొరలు, బాగా ఆస్తులు ఉన్నోళ్ళు, అప్పుడు పల్లెటూర్లలో ఏదైతే గిరిజన ప్రాంతాలకు సంబంధించి మారుమూల ప్రాంతాలు, సిటీలు కాక, అప్పుడు కూడా సిటీలు కాక అట్లాంటి ఏరియాలల్లో వాళ్ళ భూస్వాముల ప్రభావం ఎక్కువ ఉంటుండే. పాపం చాలామంది బతుకుదెరువు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ దళాలన్నీ ఉపయోగపడ్డాయి. అప్పుడు సిపిఎం పార్టీ అని, సిపిఎల్ అని, జనశక్తి అని, రాడికల్స్ అని, ప్లస్ ఈ మన ఏదైతే కోల్డ్ బెల్ట్ ఏరియాల సికాస అని, మావోయిస్టులని, ఇట్లా రకరకాల నక్సలైట్లని, ఇట్లా రకరకాల పేర్లతోటి కొన్ని బ్యాచ్లు తయారయ్యి అప్పుడున్న ఆ 1990, 1990 నుంచి 2000 సంవత్సరం వరకు నాకు తెలిసిన వరకు వాళ్ళు అప్పుడున్న వాళ్ళకు వీళ్ళంటే కొంచెం అప్పుడున్న కొంచెం భూస్వాములు కానీ దొరలు కానీ అప్పుడు భయపడి ప్రజలను హింసించకుండా వాళ్ళు ఈ ఊర్లు ఇడిచిపెట్టిపోయి సిటీలల్లో, పెద్ద పెద్ద సిటీలలో సెటిల్ అయ్యారు. భూములు భీములు అన్నీ ఇడిచిపెట్టిపోయారు. వాళ్ళు దళాలు వస్తున్నాయంటే ఆ దళాలకి భూములు అప్పుడు ఉన్నోళ్ళు ఆ దళ సభ్యులు ఏం చేశారంటే అందులో ఉన్న మావోయిస్టులు కానీ జనశక్తులు కానీ భూమి అంతా మీకే దున్నుకోర్రంటే ఇక వాళ్ళు ఇడిచిపెట్టిపోయారు, వీళ్ళు దున్నుకున్నారు. అది అప్పుడు నడిచింది. కానీ నేను నాకు అనుభవంతో చెప్తున్నా. నేను ఇప్పుడు సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. నిన్ననో మొన్ననో ఒక మావోయిస్టు అగ్రనేత, సుమారు అతని వయసు 60 ప్లస్ ఉంటాయి, దగ్గర దగ్గర 30 నుంచి 40 సంవత్సరాలు ఆయన జీవితం మొత్తం అడవిలోనే గడిచింది. అతనికంటూ ఒక ఫ్యామిలీ ఉంది, అమ్మ నాన్న ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళని ఎవరితోటి సంబంధాలు లేకుండా మంచి చదువు చదువుకొని అదే చదువు ద్వారా ఎంతోమందికి ఉపయోగపడే అవకాశం ఉన్నా కూడా దాన్ని వదిలేసి తుపాకీ పట్టి అడవిలకు పోయి నేనేదో సాధించుతా అని నిన్న మొన్నటి ఎన్కౌంటర్లో, కేశవరావు అనుకుంటా అతని పేరు, అతడు మొన్నటి ఎన్కౌంటర్లో అమరుడైండు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అతన్ని, అంటే ఆ టైంలో ఎంతమంది అయితే ఎన్కౌంటర్లో చనిపోయారో వాళ్ళందరి దహన సంస్కారాలు అదే అడవిలో అక్కడనే డిపార్ట్మెంట్ వాళ్ళు దహనం చేశారు. దీన్ని బట్టి ఇప్పుడున్న దళ సభ్యులు ఎవరెవరైతే ఇప్పుడు దళంలో తిరుగుతుర్రో మీరు ఆలోచించుకోరు. మీరు ఎవరి కోసం కొట్లాడుతుర్రు? ఫస్ట్ పాయింట్, మీ వల్ల ఎన్ని గ్రామాలకు, చదువు లేని గ్రామాలకు చదువు వచ్చింది, ఎన్ని గ్రామాలకు విద్య లేని దానికి విద్య వచ్చింది, రోడ్ లేని దానికి రోడ్ వచ్చింది, హాస్పిటల్ లేని జాగాలు హాస్పిటల్ కట్టిర్రు, ఎన్ని జాగాల్లో కరెంటు లేని జాగాల్లో మీ వల్ల కరెంట్ వచ్చింది, మీ వల్ల ఎంతమంది చదువుకొని ప్రయోజకులు అయ్యారు? మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోరు. నాకు తెలిసి ఈ ఉద్యమం గత 30-40 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమం నడుస్తుంది. ఈ 30-40 ఏళ్ళల్లో ఏ ఒక్క గ్రామానికన్నా మీ వల్ల అన్ని సదుపాయాలు దొరికినాయా? సరే పోనీ గ్రామాలకు ఏ సదుపాయాలు రాలేదు. కొన్ని వందల మంది చనిపోయారు మీ వల్ల. అమాయకులు చనిపోయారు, పోలీసు వాళ్ళు చనిపోయారు, రాజకీయ నాయకులు చనిపోయారు, మీరు కూడా చనిపోయారు. ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి?
మమ్మీ, ఇక్కడ మేము చేపలు పట్టాం.
ఎన్ని కుటుంబాలకు మీ వల్ల జీవనోపాధి దొరికింది? మీరు ఏ లోకంలో ఉన్నారు? మీరు యుద్ధం ఎవరితోటి చేస్తుర్రు? ఇప్పుడు ఒక దేశ సైనికుడు వచ్చి ఫారెస్ట్లో మిమ్మల్ని వేటాడుతుండంటే మీకు తీవ్రవాదులకు తేడా ఏముంది? ఆర్మీ దిగిందంటే మీరు అర్థం చేసుకోవాలి. సరే, మీ దగ్గర ఉన్న ఆయుధాలతోటి వాళ్ళతోటి మీరు ఫైట్ చేయగలుగుతారా? మీ ఆయుధాలు ఎంతవరకు వాళ్ళని ఆపగలుగుతాయి? అడవిలో బతికే జనాలకు మీ వల్ల వచ్చిన లాభం ఏముంది చెప్పుర్రి? ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి, అయినా మీకు కనువిప్పు కలుగుతలేదు. సరే, ఇంత జరిగి మీరు ఇంతమంది చనిపోయారు మొన్నటి ఎన్కౌంటర్లో. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ 2-3 నెలల నుంచి దగ్గర దగ్గర 50 మంది కంటే ఎక్కువ చనిపోయారు. మీకోసం ఎంతమంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిర్రు? మీకోసం ఎంతమంది ప్రజలు నిరాహార దీక్ష చేసిర్రు, రాస్తారోకో చేసిర్రు? ఎన్ని ప్రభుత్వాలు మీకోసం ఫైట్ చేసినాయి? ఒక్కళ్ళని చూపెట్టుర్రి.
అంటే మీ వల్ల ఎవలకు ఉపయోగం లేదు, మీరు ఎవలకు అవసరం లేదు. ఇది ప్రజలు డిసైడ్ అయిన విషయం, అది మీరు గ్రహించాలి. నిజంగా చెప్తున్నా, నాకు మన ఆర్మీ మనలోనే చంపుతుంది, అది నాకు నచ్చలే. మన ఆర్మీ పోయి అక్కడెక్కడనో బార్డర్ల అవతల నుంచి వచ్చే శత్రు దేశం నుంచి వచ్చే తీవ్రవాదులను చంపలేదు. మన దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం మేము ఫైట్ చేస్తామని కుటుంబాలను వదిలేసి అడవిలో తిండి లేక, నిద్ర లేక, నీళ్లు లేక, ఎండకెండి వానకు నడిచి ఏదో సాధిస్తామని గొప్పగా చెప్పుకొని మీటింగులు పెట్టి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి లాస్ట్కు లాల్ సలాం అన్న వ్యక్తులు మీరు ఇప్పుడు క్లైమాక్స్లా ఎంతమంది చనిపోయారు? మీరు చనిపోయిన వాళ్ళకు ఎంతవరకు లాభం జరిగింది? మీ కుటుంబాలకు ఏమన్నా ఒక్కనికన్నా గవర్నమెంట్ జాబ్ వస్తుందా? మీరు ఒక వ్యక్తి పీపుల్స్ వార్ టీంలో ఉన్నాడని నక్సలైట్ అని తెలిస్తే మీ కుటుంబం మొత్తంలో ఎవరికన్నా జాబ్ వస్తుందా? మంచి ఉన్నత స్థాయి చదువుకున్న వ్యక్తులకు కూడా జాబ్ రాదు. ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకొని బతకాలి. మీరు ఎవరి కోసం కొట్లాడుతున్నారో నాకైతే అర్థమైతలేదు. అది ఒక జమాన్లు ఉండే 2000 సంవత్సరం వరకే అది క్లోజ్. 2000 నుంచి జనాలు అప్డేట్ అయ్యారు. మీరు ఎల్లగొట్టిన దొరలు మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళ భూములు వాళ్ళు లాక్కున్నారు. మీ వల్ల అప్పుడు వాళ్ళకి ఏం నష్టం జరగలేదు. ఇప్పుడు వాళ్ళకు మీ వల్ల కోట్ల లాభాలు జరిగినాయి. ఒక ఊళ్ళో ఒక భూస్వామికి 50 ఎకరాల భూమి ఉంటే మీరు ఆ భూస్వామిని తరిమేసిర్రు. ఆ భూస్వామి పేరు మీదనే ఉంది భూమి, రికార్డులు మాత్రం మారలే. ఆ భూమిని వదిలేసి అక్కడ ఉన్న ఊరోళ్ళకు మీరు అప్పచెప్పిర్రు, వాళ్ళు దున్నుకున్నారు. ఆ భూమి దొర వెళ్ళిపోయిండు. ఆ దొర 15 సంవత్సరాల తర్వాత రిటర్న్ వస్తే ఆ భూమి అప్పుడు కొంటే 10,000 20,000, ఇప్పుడు కోట్లల్లో రేట్ అయింది దానికి. మళ్ళా దొరకే లాభం అయింది. మీ వల్ల సామాన్యుడికి నష్టం తప్ప లాభం ఏం లేదు. మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోరు. ఇప్పుడు నేనేం పెద్ద దీన్ని ఏమంటారు, నేను దీని మీద రచయితను కాదు, డైరెక్టర్ని కాదు, స్టోరీ కాదు, ఇది నేను లైవ్లో చూసిన విషయం. మా ఊరిలో చిన్నప్పుడు ఊకే దళ సభ్యులు ఒక 15-20 మంది అద్దురు. వచ్చినప్పుడు మేము వాళ్ళ వెంబడి వాళ్ళు వాడే పాటలకు, వాళ్ళు చెప్పే స్టోరీలు వినుకుంటా వాళ్ళ వెనక తిరుగుతుంటాం. ఆ తుపాకులు చూస్తే సంబరం చిన్నపిల్లలకు. ఆ గట్ల ఆకర్షితులై మీ వెంబడి వచ్చినోడే తప్ప ఎవడైనా నిజంగా ప్రజలకు ఏమైనా చేసిర్రు, ప్రజలకు ఉపయోగపడ్డాయి అన్నది అయితే ఏం లేదు. మీరు ప్రభుత్వ భవనాలు కూలగొడతారు బాంబులు పెట్టి, ఆ పైసలు ఎవలై? మళ్ళీ ఇదే అమాయక ప్రజలు కట్టిన ట్యాక్స్. కల్వర్టులు, రవాణా మార్గంలో ఉన్న కల్వర్టులు పేల్చేస్తారు, ఆ రాకపోకలు బంద్ అవుతాయి, నష్టపోయేది వాళ్ళు ప్రజలే. మళ్ళీ అది కట్టాలంటే మళ్ళీ ప్రభుత్వం నుంచి వచ్చే సొమ్ము ప్రజలు ఇచ్చిందే కాబట్టి మళ్ళీ దానికి ఇంత ఖర్చు. మీరు నిజంగా అంత చదువు చదువుకున్న వ్యక్తులు మీరు గిట్ట ఒక మంచి స్టేజ్, మంచి ఆఫీసర్ అయి ఉండి ఎంతమందికి మీరు మార్పు తీసుకురాగలుగుతుండే? తుపాకీ పట్టి మీరు ఎంతమందిని మార్చిర్రు? మీ మాట ఎవరు వింటారు? చదువుకున్న వాళ్ళు అయితే వినరు. మీ మాటలు వినేటోళ్ళు అంతా గిరిజనులు, పాపం దళితులు, వాళ్ళు అడవిలో బతికేటోళ్ళు గాలే. మీరు పబ్లిక్లో ఇప్పుడు సిటీలోకి వస్తే మీ మాట ఎవడన్నా చెప్తే వింటాడు? ఏ సార్ పోర్రి, నాకే పట్టంత పని ఉంది, నాకు నేను జాబ్ చేసుకుంటున్నా, నెలకింత జీతం వస్తుంది, మా అమ్మ నాన్నని చూసుకోవాలి, నాకే బాగా అవి ఉన్నాయి టార్గెట్స్, నేను ఇప్పుడు ఇవన్నీ విడిచిపెట్టి నీ ఎంబడి తుపాకీ పట్టుకొని తిరగమంటావా, ఓ ఎవరికి చెప్తున్నావు స్టోరీ అంటారు. ఆ జనరేషన్ ఇది. మీరు అనవసరంగా ఏదో సాధిస్తామని తుపాకులు పట్టుకొని అడవిలా తినక తాగక ఎంజాయ్మెంట్ లేక జీవితం అంటే మీకు సరిగా నిద్ర పడుతుందా సార్? First point. మీరు ఒక గుట్ట మీద వండుకొని ఉంటారు, మీ చుట్టూ ఒక 10 మంది సెక్యూరిటీ ఉంటారు, అయినా మీరు నిద్రపోతారా? ఎక్కడి నుంచి పోలీసు వాళ్ళు వస్తారు, ఎక్కడి నుంచి ఆర్మీ వస్తుంది అని ప్రశాంతంగా నిద్రపోరు, ప్రశాంతంగా తిండి తినరు. మీరు తినే తిండిలో ఎవడన్నా విషం కలిపిండా అని డౌట్ ఉంటుంది. నేను మేడిపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు మా దగ్గర వేములాడ టు కోరుట్ల మధ్యలో రుద్రంగి గ్రామం ఉంటుంది. ఇప్పుడు అది మండలం అయినట్టుంది. అక్కడ జనశక్తి ప్రభావిత ప్రాంతం అది. జనశక్తులు బాగా వందల మంది ఉందరు మా ఏరియాలో అప్పుడు. ఆ మేడిపల్లి పిఎస్ కానీ, కోరుట్ల సర్కిల్లో కానీ, మెట్పల్లి సర్కిల్ కానీ. అయితే
నాకు మామిడి కావాలి.
ఆ ఏరియాలో ఒక పెద్దమ్మ జనశక్తి వాళ్ళకు పాపం వచ్చినప్పుడు అలా వంట చేసి పెడుతుండే, కడుపు నిండా తినిపోదురు, ఆమెకు ఒక రూపాయి ఇవ్వకపోదురు. కొద్దిగా ఆమెకు ఊళ్ళో అందరు భయపడదురు, అరే ఈమెకు జనశక్తి వాళ్ళు బాగా మంది తెలుసు, ఈ పెద్ద మనిషిని ఆమె జోలికి ఓలు పోకపోదురు. కొద్దిగా ఆమె పెద్ద మనిషి లెక్క ఊళ్ళో ఆమె నడుతుండే, ఏదైనా మంచి అయినా చెడైనా నాలుగు ముచ్చట్లు మాట్లాడటం. అట్లా ఆ విషయం పోలీసు వాళ్ళకి లీక్ అయింది. పోలీసు వాళ్ళకి లీక్ కాగానే పోలీసు వాళ్ళు ఆమెను <clears throat> తీసుకుపోయి ఎంక్వైరీ చేసారు. నీ దగ్గరికి ఎంతమంది వస్తారు, వాళ్ళ దగ్గర ఎట్లాంటి తుపాకులు ఉంటాయని పోలీసు వాళ్ళ దగ్గర ఉన్న తుపాకులు నమూనా చూపెట్టారు. నీ వాళ్ళ దగ్గర AK-47 ఉంటుందా, SLR ఉంటుందా, కార్బన్ ఉంటుందా, 9mm pistol ఉంటుందా, రివాల్వర్ ఉంటుందా, ఇట్లా ఈ ఆయుధాల గురించి అడిగినాక ఆమె, బిడ్డ నాకు అవన్నీ ఏం తెలియదు, వాళ్ళు వస్తారు నాకు కొన్ని డబ్బులు ఇస్తారు, అన్నం పెట్టమంటే నేను పెడతా గంతే తప్ప నేను వాళ్ళ దగ్గర ఉన్న తుపాకుల గురించి నాకు నాలెడ్జ్ లేదు, నాకు అంతవరకే తెలుసు అని ఆ పెద్దమ్మ చెప్పింది. చెప్పినాక వాళ్ళు సరే అని, ఇక సరే అమ్మ నువ్వు అని ఆమెను పంపించారు. ఆమె తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. కానీ జనశక్తి వాళ్ళకి ఏం బలి వెలిగింది తెలుసా? ఈమె పోలీసు వాళ్ళని కలిసిందంటే ఇప్పుడు నెక్స్ట్ మనకు తిండిలో విషయం పెట్టి మనల్ని చంపుతుంది, లేకపోతే మనం వచ్చే విషయం పోలీసు వాళ్ళకి చెప్తుంది అని ఒక 2-3 ఏళ్ళు అన్నం పెట్టిన పెద్ద మనిషిని నడి రోడ్డు మీద పబ్లిక్ మొత్తం చూడంగా తలకాయ తీసేసారు.
వాళ్ళ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏం చేయాలి? అట్లాంటివి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. మీరు మొత్తం ఇప్పుడు ఈ 30-40 ఏళ్ళ చరిత్రల మీ వల్ల లాభం జరిగిన ఒక 10 మందిని చూపెట్టుర్రి. నిజంగా చెప్తున్నా, నాకు ఒక్కోసారి గద్దర్ అంటే కూడా కోపం వస్తుంది. ఎందుకంటే ఆయనే సరే, ఆయన ఉద్యమకారుడు కావచ్చు, ఆయన పాటల వల్ల ఎంతమంది పోరాళ్ళ జీవితాలు నాశనాలు అయినాయి, దళంలోకి పోయి ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వీళ్ళ కుటుంబ సభ్యులు ఓలు పోలే దళంలో. ఇప్పుడు మనం ఒక చెట్టు పెట్టినామంటే ఆ చెట్టు పెరిగి కాయలు కాస్తే ఎంతోమందికి ఉపయోగపడేటట్టు ఉండాలి, అది మంచి వృక్షం అని పేరు ఉంటుంది. ఇప్పుడు మనం విష బీజం నాటితే అది ఏమవుతుంది? ఇప్పుడు మావోయిస్టు పార్టీ వల్ల ఎన్ని కుటుంబాలకు లాభాలు జరిగినాయి, ఎంతమంది గిరిజనులకు నౌకర్లు వచ్చినాయి, ఎంతమంది గిరిజన తాండాలకు కరెంట్ వచ్చింది, నల్ల వచ్చింది, హాస్పిటల్ వచ్చింది, స్కూల్ వచ్చింది, ఎంతమంది పోరాళ్ళు ఆ స్కూళ్ళల్లో చదువుకుంటారు, మీరు ఏం సాధించారు? లాస్ట్కు మొన్న జరిగిన ఎన్కౌంటర్ చనిపోయిన వ్యక్తుల శవాలు కూడా దహన సంస్కారాలకు నోసుకపోలే. ఎందుకు మీరు ఉద్యమం చేసి మీ ఉద్యమం వల్ల ఎంతమందికి లాభం జరిగింది? మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోర్రి. మీరు ఒక తుపాకీ పట్టుకొని ఒక కాడ నిలబడ్డారంటే ఆ తుపాకీ ఉన్నంతసేపే మీకు కొంచెం ధైర్యం. ఎవడైనా ఒకవేళ వస్తే నేను ఫైర్ చేస్తా, నన్ను నేను కాపాడుకుంటాను. మీకు ఏం ట్రైనింగ్ ఉంటుంది? ఒక మిలిటరీకి ఉన్న ట్రైనింగ్ అయితే మీకు ఉండదు కదా. మీరు ఇండియన్ ఆర్మీ తోటి ఫైట్ చేస్తారు, మీరు ఏం గెలుస్తారు? సరే, మీరు అడవులను కాపాడాలి అనుకుంటే మీరు తుపాకులు వదిలేసి దానికి చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టు దాకా మీరు పోవచ్చు, ఆపచ్చు. అది దగ్గిన దానికి తుమ్మిన దానికి మనోళ్ళు సుప్రీంకోర్టులో కేసు ఎత్తురు. ఇక రామ మందిరం కట్టడానికే అప్పుడున్న ప్రభుత్వం కొన్ని 20-30 మంది లాయర్లను పెట్టి రామ మందిరం కట్టద్దని కేసేసింది. కొన్నేళ్ళు ఆపిరు దాన్ని. మన గుడి మన దేవుడు మనం కట్టుకోవడానికి సుప్రీంకోర్టుకు కొన్నేళ్ళు నడిచింది కేసు. మీరు కూడా అట్లే చేయరి. ఎవడైతే అడవులను దోసుకోవాలనుకుంటుండో వాడు విసిగిదేంది వదిలేసి పీక్తాడు. చట్టాలు లేవా, న్యాయాలు లేవా? అరే ధర్నాలు చేయరు, రోడ్ల మీద నిరాహార దీక్ష చేయరు. కేసీఆర్ తెలంగాణ కోసం చేయలేడా? మీరు కూడా అట్లనే చేయరు. సాధించలేమా? మేము బ్రిటిష్ వాళ్ళనే తరిమి తరిమి కొట్టినాం, ఇది పెద్ద ముచ్చట్నా? నాకు నా ఒపీనియన్ చెప్తున్నా సార్. మీ నా వీడియో మీరు ఒక్కరు చూసినా కానీ మీరు చేసేది తప్పు.
ఎందుకు తప్పో కూడా చెప్తా. మీకోసం బాధపడే ఒక్కడంటే ఒక్కడు లేడు మీ కుటుంబ సభ్యుడు తప్ప. నిజంగా చెప్తున్నా సీరియస్గా. ఈరోజు ఇంతమంది చనిపోతే ఎంతమంది రోడ్ల మీదకి వచ్చి మీ గురించి రాస్తా రోకోలు చేసిర్రు చెప్పుర్రి? ఎంతమంది బంద్ పెట్టిర్రు? మావోయిస్టులకి ఇంతమంది చనిపోయారని ఎంతమంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిర్రు? ఎంతమంది రాస్తా రోకోలు చేసిర్రు? ఎంతమంది కుటుంబ సభ్యులు మీ వల్ల మాకు లాభం జరిగింది, మీరు ఉండాలని మీకోసం ఫైట్ చేసేటోళ్ళు ఉన్నారు? ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. ఇప్పుడున్న జనరేషన్ అంతా కలియుగం సార్ ఇది. నీకెంత నాకెంత ఆ లెక్క ఉంది. మీరు అనవసరంగా అడవులల్లా తుపాకులు పట్టుకొని మీరు సాధించింది అయితే శూన్యం. నిజంగా చెప్తున్నా. మా దగ్గర పద్మక్క అని ఒక మావోయిస్ట్ అగ్రనేత ఉండే. ఆమె <clears throat> ఇక్కడ సాంబశివుని గుడి దగ్గర ఎన్కౌంటర్లో చనిపోయింది. ఆమె నేను దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 5-6 సార్లు చూసిన. మంచి మనిషి ఆమె, అంటే కొంచెం పబ్లిక్లో మంచి రిలే అది ఉండే. కానీ ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే ఆమెతోటి ఉన్నోళ్ళే ఆమె ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏమైంది? పడుకో. ఏమైంది సార్? ఇప్పుడు ఆమె గురించి వాళ్ళని యాద్ చేసుకునేటోళ్ళు ఉంటారా సార్? మనం భగత్ సింగ్ను, సుభాష్ చంద్రబోస్ను, సుఖ్దేవ్ను, రాజ్గురును గిసొంటోళ్ళనే ఎప్పుడో 26 జనవరికి యాద్ చేసుకుంటాం. మిమ్మల్ని ఎవడు సార్ పట్టించుకునేటోడు? మీరు ఏ లోకంలో ఉన్నారు? ఇది కలియుగం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఉట్టిగా లైఫ్లు ఖరాబ్ చేసుకోకుర్రి. తుపాకీ పట్టుకున్నాడు తుపాకీతోటే వీక్తాడు. ఆ జమానా చలేగయా. ఉట్టిగా మీ లైఫ్లు ఖరాబ్ చేసుకొని మీ కుటుంబ సభ్యులకు, మీ తల్లిదండ్రులకు, నిజంగా చెప్తున్నావు, అసొంటోళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంటికన్నా పోతే పాపం వాళ్ళ కుటుంబాన్ని చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది. తినడానికి సరిగా తిండి ఉండదు. హాస్పిటల్కి పోదామంటే వాళ్ళన్న 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళని వెలేస్తారు, మీ ఇంట్లో పలానోడు నక్సలేట్ ఉన్నాడు మీ ఇంట్లో అని. వాళ్ళకి సరైన మర్యాద ఉండదు ఊళ్ళే. వాళ్ళకి ఎక్కడి నుంచి ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు రావు. వాళ్ళ ఇంట్లో ఎవడన్నా ఇంకోటి చదువుకున్నోడు ఉంటే నౌకరు రాదు. ఇగో గిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు ఒక్కరు ఒక కుటుంబం నుంచి ఒక్కడు తుపాకీ పట్టుకుంటే సరే, మీరు ఏమైనా గొప్పగా ఇన్నేళ్ళు యుద్ధం చేసి ఏమైనా సాధించిర్రా, బిల్డింగులు కట్టిర్రా, ఎవరికన్నా ఉపయోగపడ్డారంటే ఏం లేదు. మీ మీద ఉన్న రివార్డే మీ ప్రాణాన్ని తీసే పరిస్థితికి వస్తుంది. ఇప్పుడు మొన్న జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయిన వ్యక్తి మీద నాకు తెలిసి 50 నుంచి కోటి రూపాయల రివార్డు ఉంటుంది. ఆన్లైన్లో ఎవడో ఒకడు అరే నీకు రివార్డ్ నీకే ఇస్తామంటే ఆడు లొకేషన్ చెప్తాడు, కథ వానికి రివార్డ్ వస్తుంది, నువ్వు చచ్చిపోతావు, ఆడేమో మంచిగా బతుకుతాడు. ఇదేనా ఉద్యమంలో మనం లాస్ట్కు మనకు దొరికింది? 30-40 సంవత్సరాలు ఉద్యమం చేస్తే లాస్ట్కు అంత్యక్రియలకు కూడా దిక్కు లేకపోయే. అదొక్కటి చూసి నా తర్వాతనే నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకోసం మీరు పోరాడుతుర్రు? ఒక జమాన్లా మీ అవసరాలు ఉండే పబ్లిక్, ఇప్పుడు ఎవరికి మీ అవసరం లేదు. ఇసొంటోళ్ళ కోసం మీరెందుకు ప్రాణాలు పోగొట్టుకుంటుర్రు?
నిజంగా చెప్తున్నా అది. కాశ్మీర్లో అక్కడున్న జనం అక్కడున్న తీవ్రవాదులకు ఎంత సపోర్ట్ చేస్తారు తెలుసా మీకు? కాశ్మీర్లో ఉన్న వాళ్ళు ఏదైనా తీవ్రవాదులు పోలీసు వాళ్ళు మిలిటరీ వాళ్ళు వస్తుర్రు అంటే పబ్లిక్ అందరు గుమగూడి అని తప్పిస్తారు. మీ పరిస్థితి ఉందా అట్లా? ఇప్పుడు మీరున్న ఏదైతే అడవిలో ఉండే బతికే మీ గిరిజనుల మధ్యలో తిరుగుతురు కదా, ఏ గిరిజనుడన్నా మీకోసం అడ్డం నిలబడతాడా? గిరిజన లోపల కూడా ఏముంటుంది, మీరు ఎంత తొందరగా పోతే మేము ఇక్కడ అంత మంచిగా ప్రశాంతంగా బతకచ్చు అని ఉంటుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. కానీ మీరు ఏం చేస్తుర్రు, మీరు కేవలం మా వల్లనే స్వరాజ్యం వస్తుంది, తుపాకీతోటే పని అవుతుంది అనుకుంటారు. తుపాకీతోటి పని అయ్యే రోజులు పోయినాయి సార్. అది 2000 కంటే ముందు ముచ్చట. ఇప్పుడు 2025 సంవత్సరంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఇక్కడ ఉన్న జనాభా అంతా 99% స్వార్థపరులే, ఇంక్లూడింగ్ మీ, నాతో సహా. నేను బతకాలి, నా కుటుంబం బతకాలి తప్ప ఇంకోటి బతకాలి, ఆయన బాగుపడాలని ఎవడు అనుకోడు. మీరు కూడా అనుకుంటే అది మీ కర్మ ఇక. మీరు ఇక ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదు. మీరు చేసేది ఇండియన్ ఆర్మీతోటి యుద్ధం, అది మర్చిపోతున్నారు మీరు. దానివల్ల మీ ప్రాణాలు పోడు తప్ప మీరు బతికి బయటపడి సమాజానికి ఏమో చేస్తా అనుకుంటే మాత్రం మీ అంత మూర్ఖులు ఎవరు లేరు. నాకు తెలిసిన విషయం నేను చెప్పిన సార్. నాకు ఎందుకంటే ప్రాణం అవతలలో అయినా ఇవతలలో అయినా ప్రాణమే. ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏమవుతుంది? ఒక మనిషి మంచిగా బతికే కుటుంబంలో ఒక మనిషి దళంలోకి పోతే వాళ్ళ కుటుంబం పరిస్థితి మార్కెట్లో ఎట్లుంటుందని దగ్గరికి వెళ్ళి చూసినాను కాబట్టి చెప్తున్నా. ఉట్టిగా జీవితాలు నాశనం చేసుకోకూడదు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. చక్కగా వచ్చి మీ మీద ఏదైనా రివార్డు ఉంటే ఆయన పోయి మీరే డైరెక్ట్ ఆ తుపాకీ పట్టుకుపోయి సరెండర్ గారి, మీకు ఆ రివార్డు మీకే ఇస్తారు. బతకడానికి మస్తు అవకాశాలు ఉన్నాయి. కిరాణం షాప్ పెట్టుకొని కూడా బతకచ్చు, తప్పులేదు. ఉట్టిగా ప్రజలు మాత్రం మీ గురించి ఒక జమానాలో ఆలోచించినట్టు ఇప్పుడు ఆలోచిస్తలేరు సార్. వాళ్ళ కోసం మీ అమూల్యమైన ప్రాణం అన్నిటికంటే విలువైంది. ఆస్తులు పోతే సంపాదించుకోవచ్చు, కానీ మీ ప్రాణం పోతే మాత్రం తిరిగి రాదు. ఉట్టిగా మీ ప్రాణాలు ఎవరి కోసమో త్యాగం చేయకుర్రి. ఈ ఇప్పుడున్న కలియుగ జనాభా కోసం అయితే అస్సలు చేయకుర్రి. మీ గురించి ఆలోచించడానికి ఒక్కనికి ఒక్క నిమిషం టైం కూడా లేదు. ఇంతమంది చనిపోతే ఎంతమంది పబ్లిక్ స్టేటస్లు పెట్టిర్రు, ఎంతమంది పబ్లిక్ పోస్ట్ చేసిర్రు, అయ్యో పాపం అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు చూపెట్టుర్రి. మీ అవసరం ఎవరికి లేదు. మీరు అనవసరంగా మేము ఉంటే ఏమో జరుగుతుందని మీరు ఊహించుకుంటారు తప్ప మీరున్నా లేకున్నా మిమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. ప్రామిస్గా చెప్తున్నా. ఉట్టిగా మీ విలువైన జీవితాన్ని మాత్రం నాశనం చేసుకోకుర్రి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సప్పుడేక అవన్నీ పక్కకు వారేసి వచ్చి మీ కుటుంబ సభ్యులతోటి ప్రశాంతంగా బతికిన రోజులు ప్రశాంతంగా బతుకుర్రి. ఇది నేను ఒక కామన్ మ్యాన్గా ఆలోచించి చెప్పిన వీడియో సార్. నేనేమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. నాకు ఒక మనిషి అనవసరంగా చనిపోయిండు, ఆ చనిపోయిన వ్యక్తికి కూడా సరైన దహన సంస్కారాలు జరగలేవు అంటే నాకు బాధ అనిపించి వీడియో చేసిన. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.